మీరు సినిమా సాంగ్స్ పాడుతున్నారు కదా సార్, సినిమా సాంగ్స్ లో ఎవరి పాటలు ఎక్కువ పాడుతుంటారు, ఎవరు ఎక్కువ వింటూ ఉంటారు?
మెలడీ సాంగ్స్ అయితేనేమో పాత తరం అంటే ఘంటసాల, సుశీలమ్మవి. తర్వాత ఇంకా కొంచెం ఇంకా వారి తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారివి ఎక్కువగా వింటాను. ఇక కొంచెము రితం ఎక్కువ ఉండేటువంటి, అంటే ఎక్కువ బేస్ ఉన్న వాయిస్లలో వందే మాతరం శ్రీనివాస్ గారి కొన్ని. అట్లా ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని ఎక్కడో అడపాదడపా మెలోడీ సాంగ్స్ కొంచెం ఇష్టం.
మీకు ఇప్పుడు ఇష్టమైన పాట ఒకటి పాడండి సినిమా సాంగ్ లో, మీకు బాగా అనిపించే పాట. అప్పుడు వినే పాట మనకంటూ ఒకటి ఇష్టమైన పాట ఉంటుంది, సో అలాంటి పాట ఏదైనా ఉంటే పాడండి.
జోషు అంటే కొంచెం ఎక్కువగా బేస్. ఇంకోటి ఏంటంటే అందరికీ పల్లెటూరు వాతావరణంలో ఆ కొంచెం ఇష్టమైన పాట పాట ఏంటంటే ఎక్కువ బాగా నన్ను అడిగేవాళ్ళు శ్రీరాములమ్మ చిత్రంలో ఓ ముత్యాల రెమ్మ. ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, ఏం చూపులో ఎమ్మ, వేగు చుక్కలేనమ్మ, సిరి నవ్వులో ఎమ్మ, చంద్రవంకలేనమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా, ఓ ఒసే రాములమ్మ, ఆ కరిమబ్బు వరిదుబ్బు కన్ను గలిపేనమ్మా, ఓ ఒసే రాములమ్మ, నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా, ఓ ఒసే రాములమ్మ, ఆ జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మా, ఓ ఒసే రాములమ్మ, ఓ ఒసే రాములమ్మ, పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురుగ తీరుగా ఉన్నావే ఓ రాములమ్మ, చీకటింట బిక్కుమంటూ కలతపడ్డ కళ్ళల్లోన బాకులాంటి వెలుగు మెరిసెనా ఓ రాములమ్మ, వాగుల్లో వంకల్లో ఆ చేలల్లో ఆ మూలల్లో, వాగుల్లో వంకల్లో ఆ చేలల్లో మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలే, సూర్యుడే నీ వంక తేరి చూసేనమ్మా, ఓ ఓసే రాములమ్మ, అడుగేస్తే నేలంతా అద్దమాయనమ్మా, ఓ ఓసే రాములమ్మ, ఓ ఓసే రాములమ్మ.
బాబా ఏమన్నా పాట సార్, నిజంగా మళ్ళీ సినిమాలో పాడినట్టుగానే ఉంది మీ వాయిస్. మీ సేమ్ అచ్చు గుద్దినట్టు బా వాయిస్ ఈ వాయిస్ సేమ్ అనిపిస్తుంది, అంత బాగా పాడిరు.
మరి ఇంకొక పాట పాడండి సార్.
Thank you అండి. శ్రీలక్ష్మి పెళ్లికి చిరునవ్వు కట్నం, శ్రీలక్ష్మి పెళ్లికి చిరునవ్వు కట్నం, మా లక్ష్మి పెళ్లికి మమతే పేరంటం. చివురులేసే సిగ్గు చీనాంబరాలు, తడిసే కురిసే కళ్ళు నీ తలంబ్రాలు. శ్రీలక్ష్మి పెళ్లికి చిరునవ్వు కట్నం, మా లక్ష్మి పెళ్లికి మమతే పేరంటం. కనుబొమ్మల నడుమ విరిగింది శివధనసు, కన్నుల్లో మెరిసింది కన్నె సీత మనసు. కనుబొమ్మల నడుమ విరిగింది శివధనసు, కన్నుల్లో మెరిసింది కన్నె సీత మనసు. ఆ రామచంద్రుడు నెలవంకనిస్తాడని, ఆ రామచంద్రుడు నెలవంకనిస్తాడని, పొడిచింది ఓ చుక్క బుగ్గలో ఇప్పుడు, అందాలకెందుకు గంధాల పూతలు, కళ్ళకే వెలుతురు మా పెళ్లి కూతురు, ఈ పెళ్లి కూతురు. శ్రీలక్ష్మి పెళ్లికి చిరునవ్వు కట్నం, మా లక్ష్మి పెళ్లికి మమతే పేరంటం. చివురులేసే సిగ్గు చీనాంబరాలు, తడిసే కురిసే కళ్ళు నీ తలంబ్రాలు. శ్రీలక్ష్మి పెళ్లికి చిరునవ్వు కట్నం, మా లక్ష్మి పెళ్లికి మమతే పేరంటం.
వా వా వా. ఏమన్నా పాటలే సార్, మళ్ళీ మళ్ళీ చెప్పలేను నేను. ఘంటసాల గారు పాటలు కూడా బాగా ఇష్టం అన్నారు కదా, ఘంటసాల గారి పాటలు అంటే ఎంతో మధురంగా ఉంటాయి. ఘంటసాల గారి పాట కూడా ఒకసారి పాడండి.
ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగునో. ఓ ఈ నల్లని రాళ్లలో పాపాలకు శాపాలకు బహుదూరములోనున్నవి, మునుల ఓలె కారడవుల మూలలందు పడియున్నవి. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగునో. ఓ ఈ నల్లని రాళ్లలో పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును, పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును, జీవమున్న మనిషి కన్నా శిలలే నయమనిపించును, ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగునో, ఓ ఈ నల్లని రాళ్లలో.
ఎంత అర్థం చూడండి ఆ పాట, ఎంత అర్థంగా ఉందో. మీరు కూడా అంతే అందంగా పాడిన ఆ పాటని. చాలా అసలు నిజంగా మనుషుల కంటే ఒక్కోసారి బండే నయం అనుకుంటారు. సో అందుకే అప్పటోళ్ళు ఎంతో ఊహించి రాసిరు ముందు.
అవును.